ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని మలాకి గ్రంథం 3వ అధ్యాయము 10వ వచనంలో దేవుడి మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా మనం పొందుకోవాలి అంటే పైన వచనాలను మనము అనుసరించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుని యొక్క కట్టడలను, ఆజ్ఞలను మనము సంపూర్ణంగా గైకొన్నప్పుడు ఈ యొక్క వాగ్దానాలన్నీ మనం స్వతంత్రించుకోవచ్చు. మానవుడు దేవుని యొద్ద దొంగిలును, అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ 10వ భాగమును ప్రతిష్టార్పణలను ఇయ్యక దొంగిలితిరి అని ప్రభు సెలవిస్తున్నాడు. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలుచునే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు అని మలకి గ్రంథం 3వ అధ్యాయం 7-8 వచనాలలో రాయబడుతూ వచ్చింది. మనము దేవుని యొక్క సన్నిధికి మన యొక్క మరి ఈవులను, అర్పణలను, ప్రతిష్టార్పణలను తీసుకుని వచ్చినప్పుడు దేవుడు తన యొక్క మందిరంలో పరిచర్య నిమిత్తము వాటిని ఉపయోగించడమే కాకుండా అనేకులకు ఆహారం ఉండునట్లు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రమ్మని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని ద్వారా రక్షణ పొందినటువంటి ప్రతి ఒక్కరూ దేవుని యొక్క సన్నిధిలో ఆయన పరిచర్య కొరకు వారు దేవుని యొక్క ఆజ్ఞలను ఖచ్చితంగా పాటించేవారుగా ఉంటారు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టం చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదని సామెతల గ్రంథంలో దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవునికిచ్చి తక్కువైనటువంటి వారం లేము, దేవునికి ఇవ్వకుండా ఎక్కువగా చేసుకున్న వారము లేదు. కనుక మన జీవితంలో ప్రభుకి ఇవ్వడం అనేటువంటిది ఆయన పట్ల మనకున్న ప్రేమ, త్యాగము, సమర్పణను చూపెడతా ఉంది. జక్కయ్య గృహానికి వెళ్ళినప్పుడు యేసయ్య ఇతడును అబ్రహాము కుమారుడే అని సాక్ష్యం ఇస్తూ వచ్చినాడు. వెళ్ళగానే దేవుడు సాక్ష్యం ఇవ్వలేదు, కానీ జక్కయ్య ఎవని యొద్ద నేను అన్యాయంగా తీసుకున్నాను, వానికి నాలుగంతలు ఇస్తానని చెప్పినప్పుడు తదుపరి దేవుడు ఆ మాట సాక్ష్యం ఇస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, కైసరు కైసరునకు, దేవుని దేవునికి ఇచ్చినప్పుడు మనం కూడా అట్టి సాక్ష్యం పొంది దేవునికి మహిమకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు మనల్ని చేయునుగాక.